ఈరోజు మనం పరిగెత్తుతున్నాం. దేనికోసం పరిగెత్తుతున్నాం? ఊరికే వచ్చేయాలి మనకి కదా. ఊరికే ఊరికే free free, Amma Vodi free, Bommavadi free, ఆ బస్సు ఫ్రీ, ఇంకా ఫ్రీ. మనుషుల యొక్క ఆశలు చూడండి, ఇంకా ఏమైనా ఇస్తారేమో ఇస్తారేమో ఇస్తారేమో. ఏంటండి ఇచ్చేది నాకు అర్థం కాదు. ఉచితంగా వచ్చేది ఎక్కడ నిలవదు. మన కష్టార్జితం, నరుల కష్టము దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం కష్టపడి సంపాదించుకున్నదే మనకు ఆశీర్వాదం. ఎప్పుడు ఇలాంటి మనసు పెట్టుకోకండి. ఎవరో ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు, 1 లక్ష రూపాయలు ఇస్తారు, ఒక 50,000 ఇస్తారు. ఇచ్చి ఉచితంగా ఇచ్చి మనుషుల్ని సోమరపోతులను చేయటమే, తెలివి లేని వారిగా చేయటమే. ఎప్పుడు ఆ విధంగా ఆలోచించొద్దు. దేవుని ఎరిగిన మనం కష్టపడి దేవుడిచ్చిన వాగ్దానం, నీ కష్టార్జితము నీవు అనుభవిస్తావు. మన కష్టార్జితం మనం అనుభవించాలి. ఎవరో ఫ్రీగా తీసుకొచ్చి నీకు బండో కారో ఇచ్చారనుకోండి, దాని యొక్క విలువ తెలియదు. మన కష్టాన్ని 10,000 అయినా 20,000 అయినా దేవుడు ఆ కష్టాన్ని ఆశీర్వదించాలి. ఎవరో ఇస్తారు, దాంతో మనం మేడలు కట్టుకుందాం, దాంతో ధనవంతులు అయిపోదాం, ఎప్పుడు జరగదు, ఎప్పుడు జరగదు. ఊరకే వచ్చింది ఏది మన జీవితంలో నిలబడదు, ఉపయోగపడదు, ఫలితాన్ని ఇవ్వదు, ఆశీర్వాదాన్ని ఇవ్వదు. కాబట్టి మన కష్టాన్ని దేవుడు ఆశీర్వదించాలి. ఎప్పుడైతే నిజాయితీగా, యథార్థంగా, దేవునికి నమ్మకంగా మనం పనిచేస్తామో మన కష్టార్జితం ఎక్కడికి పోదు. హల్లెలూయా.